ఆమె హాయిగా నవ్వేసింది. దానికా ఈ ఉపోద్ఘాతమంతా? ఓకే, ఇక నుంచి మిమ్మల్ని రాఘవానే పిలుస్తాను. కానీ నువ్వని మాత్రం అన్ను. ఎందుకంటే మీరు నాకు బాస్. బాస్ని బాస్లా చూడకపోతే వినేవాళ్ళకు కూడా బావుండదు. ఇంకా దారుణమైన కథలల్లి ప్రచారం చేస్తారు అంది. అయితే చివరి మాట అనేటప్పుడు ఆమె గొంతు కాస్త వణికింది. నిజమే, మన గురించి ఇప్పటికే చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారని నాకు తెలుసు భారంగా అన్నాడతను. పోన్లేండి సార్. కాదు రాఘవ, మన మనసుల్లో ఎలాంటి కల్మషం లేనప్పుడు ఎవరేమనుకుంటే మనకేం అంది సీత గంభీరంగా. ఆ అనడంలో మన మధ్య నలుగురు ఊహించుకునే సంబంధం ఏం ఉండదు సుమా అన్న హెచ్చరింపు కూడా ఉంది. ఇందులో వాళ్ళ తప్పేం లేదు సీత, ఇది లోకం. ఎవరి స్వభావాలకి తగ్గట్టు వారు ఊహించుకుని రకరకాల కథలల్లి ప్రచారం చేసి ఆనందిస్తారు. ఎస్, ఊరికే నమిలే నోటికి మనం అటుకులు అందించకుండా ఉంటే సరి నవ్వింది సీత. కరెక్ట్, అందుకే అలాంటి ఊహాగానాలకి ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నాను. ఓకే, దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం, నేనొస్తాను అంటూ లేచాడు రాఘవ. బిత్తరపోయింది సీత. ఏం చేస్తారు అంది పేలవంగా. అదే వీలు చూసుకుని చెప్తాను. అదిగో పిల్లలు లేచినట్టున్నారు చూడు అంటూ వెళ్ళిపోయాడు రాఘవ. సీతకి ఎక్కడలేని నీరసం వచ్చేసింది. అనుకున్న ప్రళయం వచ్చేస్తోంది. పడుతుందేమో అనుకున్న పిడుగు పడబోతోంది. రేపతను డైరెక్ట్గా నిన్ను ప్రేమిస్తున్నాను, మనం పెళ్లి చేసుకుందామంటే ఏం చెప్పాలి? అయినా సుందర్ని అంతలా ప్రేమించిన అతను తనని చూడగానే ఇలా ఎందుకు మారిపోయాడు అనుకుంది తపనగా. నిజానికి రాఘవ లాంటి వ్యక్తి ప్రేమించానంటే ఏ ఆడపిల్లైనా ఎగిరి గంతేస్తుంది, తన అదృష్టానికి మురిసిపోతుంది. కానీ సీత అతన్ని ఎన్నడూ సుందరి కాబోయే భర్తగానే ఊహించుకుంది తప్ప కలలో కూడా మరో ఆలోచన రాలేదు. నో, అతని ఆలోచన తప్పని చెప్పాలి. సుందరి అతన్నెంతగా ఆరాధిస్తుందో వివరించాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాక ఆమె కాస్త ఊపిరందింది. అయితే ఆ సాయంత్రం ఇంటికెళ్ళేటప్పుడు కొందరు తనని గురించి రాఘవుని గురించి బాహాటంగానే చెప్పుకోవడం విని మరింత నీరసం వచ్చేసింది. ఏంటి సీత అలా ఉన్నావు, ఒంట్లో బాగలేదా? నీరసంగా తలుపు తీస్తున్న సీతని చూస్తూ అంది శాంతమ్మ. ఆమె భారంగా నిట్టూర్చింది. శాంతమ్మ లోపలికొచ్చి సీత నోట్నుంచి అన్ని విషయాలు అడిగి తెలుసుకుని ఆలోచనలో పడిపోయింది. ఇప్పుడు నేనేం చేయను పిన్ని, దీనంగా అంది సీత. పెళ్లి చేసుకోవడం తప్ప మరో మార్గం లేదు. అంటే ఆ రాఘవ గారిని త్రుళ్ళిపడింది సీత. కాదు, రాఘవ గారు సుందరిని చేసుకోవడమే న్యాయం. మరి నువ్వే ఎవరినన్నా చూసి చేసుకో భారంగా నవ్వింది సీత. ఇంతకుముందు చూసుకున్నాంగా. మరేం చేస్తావు? ఓ పనిచేస్తాను, రేపు రామ్మూర్తి మాస్టరింటికి వెళుతున్నాను. ఆయన సలహా కూడా తీసుకుని చేస్తాను. ఏం చేసినా ఒకటి మాత్రం నిజం, ఉద్యోగమైనా మానేస్తాను కానీ ఆ రాఘవ గారిని మాత్రం చేసుకోను. స్థిరంగా ఉంది సీత గొంతు. మంచిది, అలా చేయి అంది శాంతమ్మ బయటికి నడుస్తూ.
ఆదివారం అనుకున్నట్టే రామ్మూర్తి గారింటికి బయలుదేరింది సీత. ఆమె వెళ్లేసరికి ఆయన భార్య భారతి హాల్లో కూర్చుని బియ్యం ఏరుకుంటోంది. సీతని చూడగానే ఇంత మొహం చేసుకుని లేచి సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టింది. ఎంత మారిపోయావు సీత, ఇది వరకు మారువేషంలో ఉన్న రాకుమార్లా ఉంటే ఇప్పుడు నిజంగా రాకుమార్లా ఉన్నావు, కాదు దేవకన్యలా ఉన్నావు అంది ముచ్చటగా చూస్తూ. అయితే ఆమె మాటలు సీతకు ఆనందాన్ని కలిగించలేదు. కారణం భారతిలోని మార్పే. ఆవిడ పెద్ద అందగత్తి కాకపోయినా మంచి కళగల ముఖం, చక్కగా ఆరోగ్యంగా కళకళ్లాడుతూ ఉండేది. కానీ ఇప్పుడు చాలా చిక్కిపోయి కళ్ళు గుంటలు పడి నల్ల కప్పేసినట్టయిపోయింది. ఏంటి భారతమ్మగారు, ఏంటిలా అయిపోయారు? ఎక్కడైనా చూస్తే నేను అసలు గుర్తుపట్టగలిగేదాన్ని కాదు. ఆరోగ్యం బాగలేదా? ఆదుర్దాగా అంది సీత. భారంగా నవ్వింది భారతి. లేదమ్మా, ఈ మధ్య చాలా సుస్థి చేసింది. అసలు బతుకుతానని అనుకోలేదు. భూమి మీద నూకలుండి ఇంకా ఇలా ఉన్నాను. సుస్థి చేసిందా? ఏమిటి, ఏమైంది? సంవత్సరం కింద పెరాలసిస్ వచ్చింది. మా తమ్ముడు డాక్టర్ కదా, వెంటనే ట్రీట్ చేసి నన్ను ఇలా మనుషుల్లో పడేశాడు. అయ్యో, ఆ సంగతి మాస్టారు చెప్పలేదే, బాధగా అంది సీత. చెప్పాలని అనుకున్నాను సీత, కానీ నువ్వే పుట్టుడు దిగుళ్లతో ఉన్నావు. ఈ విషయం చెప్పి ఇంకా నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పలేదు అంటూ పెరట్లోంచి వచ్చాడు రామ్మూర్తి. అప్రయత్నంగా లేచి అతనికి నమస్కరించింది సీత. తర్వాత భారతి కాఫీ కలిపి తీసుకొచ్చింది. ఇప్పుడు చెప్పు, ఏమిటి విశేషాలు? కాఫీలు తాగాక నవ్వుతూ అంది భారతి. చాలా విశేషాలున్నాయి భారతమ్మగారు. మొన్న మాస్టర్కి కొన్ని చెప్పుకున్నాను. ఇవాళ నా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పి మీ సలహా తీసుకుందామని వచ్చాను అంది సీత భారంగా. మాస్టరు చెప్పారు. మా అమ్మ పెద్దది, పండిపోయిన ఆకు రాలక తప్పదు కదా. ఇంకా లోకుల మాటలంటావా, అసలు పట్టించుకోకు. అయినా నీ ధైర్యం, ఆత్మస్థైర్యం ఎక్కడికి పోయాయమ్మా? సీత చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ అంది భారతి. సీత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అవి మా అమ్మతోనే పోయాయమ్మా అంది దిగులుగా. నువ్విలా ఉండడం నాకేం బాగాలేదు. గలగలా పారే సెలయేరులా ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే నువ్వు సాగర మధ్యమంలా గంభీరంగా ఉండడం నాకు నచ్చలేదు. కానీ హఠాత్తుగా ఉన్న ఒక్క దిక్కు పోయింది, ఒంటరిగా మిగిలిపోయాను. ఇలాంటప్పుడే మరింత ధైర్యంగా ఉండాలి. చూడు సీత, ఎవరైనా సరే భయపడేవారినే భయపెడతారు, ఎదురు తిరిగితే తోక ముడుస్తారు. ఈ సమాజం అలాంటిదే గంభీరంగా అంది భారతి. అయినా నేను ఎవరికేం అపకారం చేశానమ్మా? నా మీద ఇన్ని అభాండాలు వేస్తున్నారు. నేను పూలు అమ్ముకునేటప్పుడు చక్కగా మాట్లాడేవాళ్ళు కూడా ఇప్పుడు తలరాయి విసురుతున్నారు కళ్ళు తుడుచుకుంటూ అంది సీత. భారతి వేదాంతిలా నవ్వింది. కాయలు ఎక్కువున్న చెట్టుకే రాళ్లు తగిలేది, పచ్చని చెట్లకే చీడ పట్టేది. ఒకప్పుడు నువ్వు పూలమ్ముకుని పొట్టపోసుకునే పేదపిల్లవి. ఇప్పుడు చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నావు, చదువు సాగిస్తున్నావు, శారీరకంగానూ మానసికంగానూ కూడా చక్కగా ఉన్నావు. అదే వాళ్ళు సహించలేకపోతున్నారు. పోనిద్దు, ఈ లోకంలో అందరూ అలాంటి వాళ్లే కాదు, నిన్ను నిజంగా అభిమానించేవాళ్ళు కూడా ఉన్నారు.
అయితే వాళ్ళన్న మాటలు విన్నట్టుండాలా? లేకపోతే ఎందుకలా వాగుతారని తగు పెట్టుకోవాలా? కాస్త ఆవేశంగా అంది సీత. అవేం వద్దు, చక్కగా పెళ్లి చేసుకో. దేవపారిజాతపు మొక్కలాంటి నిన్ను నీ భర్తే పదిలంగా చూసుకుంటాడు నవ్వింది భారతి. సీత కూడా నవ్వింది. అయితే ఆ నవ్వులో జీవం లేదు. ఏం జరిగింది సీత? మళ్ళీ ఎవరైనా అవమానించారా? ఆతృతగా అన్నాడు రామ్మూర్తి. ఇంకా దాచుకోలేని సీత లోకులనే మాటలు, సుందరి కోపం సంగతి, రాఘవ పార్కుకి రమ్మన్న విషయమూ చెప్పేసింది. కళ్ళు చిట్లించాడు రామ్మూర్తి. ఆలోచనలో పడిపోయింది భారతి. ఈ పరిస్థితుల్లో నన్నేం చేయమంటారో మీరే చెప్పండి అంది సీత కాస్త ఉద్వేగంగా. నీకు రాఘవ గారిని చేసుకోవాలనుందా? ఆమె కేసి పరిశీలనగా చూస్తూ అంది భారతి. చచ్చా, నా కల్లో కూడా ఆ భావం రాదు కంపరంగా అంది సీత. పోనీ పెళ్లి చేసుకోవాలనుందా? పెళ్ళంటేనే విరక్తి ఏర్పడింది. కానీ జీవితాంతం ఇలా ఉండి సమస్యలు కొని తెచ్చుకోలేను కదా. అందుకే పెళ్లి చేసుకో. అలాగే వరుణ్ణి తీసుకురండి తడి కళ్ళతోనే నవ్వుతూ అంది సీత. నేను సీరియస్గా అంటున్నాను. మా తమ్ముడి దగ్గర పనిచేసే కుర్రాడొకడున్నాడు. మంచివాడు, బీకాం పాస్ అయ్యాడు. నా అనేవాళ్ళెవరూ లేరు. కాకపోతే క్షణం ఆగింది భారతి. ఆమె మాటల్ని ఆతృతగానూ కుతూహలంగానూ వింటున్న సీత త్రుళ్ళిపడి కాకపోతే అంది రెట్టిస్తూ. మొదటి భార్య తొలిచూలు కానుపులో పోయింది, మృత శిశువును కని. రెండో పెళ్ళని చూడకపోతే అతను నువ్వు హ్యాపీగా చేసుకోవచ్చు. అన్ని విధాలా నీకు తగ్గ కుర్రాడతను అంది భారతి. నాకేం అభ్యంతరం లేదు గబాల్నంది సీత. ఏట్లో మునిగిపోతున్న వాడికి రవంత ఊత దొరికినట్టయిందామెకి. కానీ అతనికి కట్నం కావాలేమో ఏదో ఆలోచిస్తూ అన్నాడు రామ్మూర్తి. ఏమక్కర్లేదు, బంగారు ప్రతిమలాంటి అమ్మాయినిస్తుంటే ఇంకా కట్న కానుకలెందుకు తేలిగ్గా అంది భారతి. భారంగా నవ్వాడు రామ్మూర్తి. ఇప్పుడు కట్నాలిచ్చి చేసే వాళ్ళ పిల్లలు బావుండనివారా? పిచ్చి భారతి, మొలతాడున్న ప్రతి మగాడికి ఏదో రూపేణా డబ్బు కావాలోయ్. అతను కూడా పాతిక వేల కట్నం కావాలంటున్నాడని విన్నాను అన్నాడు. అనుకుంటే అనుకున్నాడు. ఒక్కసారి మన సీతను చూస్తే అతను ఎదురు కట్నం ఇచ్చి మరీ చేసుకుంటాడు. అదీగాక మా తమ్ముడి మాటంటే అతనికి వేదం. వాడు చెప్తే కాదండు నమ్మకంగా అంది భారతి. ఆశ నిరాశల మధ్య ఊగిసలాడింది సీత మనసు. సరే, రేపు రాఘవ్ గారు అడిగితే నీ మనసులోని మాట ఖచ్చితంగా చెప్పేయ్. నీకు పెళ్లి నేను చేస్తాను అంది భారతి. అవును సీత, ఇంకా పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి హాయిగా ఉండు, నీకు మేమున్నాం అన్నాడు రామ్మూర్తి. వారి మాటలకు వెయ్యేనుగుల బలం వచ్చినట్టయింది సీతకి. Thanks మాస్టారు, నాకు ఈ లోకంలో మీరు తప్ప ఇంకెవరూ లేరు అంది గద్గద స్వరంతో. ఆమెకెన్నో విధాలుగా ధైర్యం చెప్పారా దంపతులు. వంట చేసుకుంటూనే కబుర్లు చెప్పింది భారతి.
చాలా కాలం తర్వాత హాయిగా మనసారా నవ్వింది సీత. సీతకప్పుడే పెళ్లికళొచ్చేసిందే నవ్వుతూ అన్నాడు రామ్మూర్తి. సీత సిగ్గుపడిపోయింది. మరో గంట తర్వాత లేచింది వెళతానంటూ. భోంచేసి వెళ్ళు సీత, ఆప్యాయంగా అంది భారతి. వద్దమ్మా, నేను వంట చేసుకునే వచ్చాను, ఇంకోసారి తప్పకుండా భోంచేస్తాను అంది సీత సున్నితంగా తిరస్కరిస్తూ. మరి రెట్టించలేదు భారతి. మాస్టారు, భారతమ్మగారిని ఏదైనా మంచి హాస్పిటల్కి తీసుకువెళ్ళి చూపించండి, చాలా పాడైపోయారు, నీరసంగా కూడా ఉన్నారు అంది సీత. చూపించాను సీత, చాలామంది డాక్టర్లకు చూపించాను, కానీ రామ్మూర్తి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కంగారు పడిపోయింది సీత. అబ్బే, మీరు చూపించలేదని కాదు మాస్టారు, ఎందుకో ఆవిని చూస్తుంటే బాధగా ఉంది. అయినా ఇన్నాళ్ళైనా ఇంకా కోలుకోపోవడం ఏమిటి, అందుకే అలా అన్నాను అంది. పెరాలసిస్ స్ట్రోక్ అయితే లైట్గానే వచ్చింది, కానీ యూట్రస్లో ఏదో ట్రబుల్ వచ్చి హిస్టెక్టమీ చేశారు. అప్పటినుంచి తను ఇలా క్షీణించిపోతోంది బాధగా అన్నాడు రామ్మూర్తి. హిస్టెక్టమీ అంటే యూట్రస్ తీసేశారు. ఆమె మాట పూర్తి కాకుండానే అంది భారతి. సీతమొహం అదోలా అయిపోయింది. సారీ భారతమ్మగారు, ఈ విషయం నాకు తెలీదు. అయినా మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి ఆమె చెయ్యి పట్టుకుని ఆప్యాయంగా అంది సీత. ఆమె పేలవంగా నవ్వింది. సరే నువ్వెళ్ళరా, బాగా చీకటి పడిపోయింది అంది గంభీరంగా. అయోమయంగా బయటికి నడిచింది సీత. రాత్రి ఎనిమిది గంటలైంది. అప్పుడే భోంచేసి తన గదిలోకొచ్చాడు రాఘవ. అతనెళ్ళిన ఐదు నిమిషాలకి సుందరొచ్చింది అక్కడికి. ఆ టైంలో వచ్చిన ఆమెను చూసి క్షణం తెల్లబోయినా మళ్లీ తేరుకొని, ఓ సుంది, ఏంటిలా వచ్చావు అన్నాడు నవ్వుతూ. నీతో కాస్త మాట్లాడాలి మావయ్య, తలదించుకుని మెల్లగా అంది సుందరి. నువ్వేం మాట్లాడతావో నాకు తెలుసు, మళ్లీ నవ్వాడతను. ఆమె కళ్ళు చిట్లించింది. ఏమనుకుంటున్నావు అంది సూటిగా చూస్తూ. ఇంకేముంటుంది, పల్లెల్లోని తోటల గురించి, పచ్చని పొలాల గురించి రైతులు ఎంత ఆనందించారో చెప్పాలనుకుంటున్నావు అంతేగా? కాదు. మరి? సీతను గురించి. వాట్? అదిరిపడ్డాడు. అవును, సీతను గురించి నీ అభిప్రాయం ఏమిటి? ఓ కుర్చీలో కూర్చుంటూ అంది సుందరి. కొత్తగా అభిప్రాయం ఏముంది, ఎప్పుడు ఉండే అభిప్రాయమే, సదాభిప్రాయం తను కూర్చుంటూ అన్నాడతను. అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది సుందరి. ఎందుకో అతని తల వాలిపోయింది. సుందరి మనసు బాధగా మూలిగింది. విషయం చెప్పు బలవంతంగా నవ్వుతూ అన్నాడు రాఘవ. క్షణం మౌనంగా ఉండిపోయింది సుందరి. ఆమె కళ్ళలోకి సూటిగా చూసిన రాఘవ, నీ విషయం తర్వాత చెప్దువుగాని ముందు ఈ విషయం చెప్పు, నువ్వు సీత ఏమైనా ఘర్షణ పడ్డారా అన్నాడు. సుందరి మొహం గంభీరంగా అయిపోయింది. అలానే నీతో చెప్పిందా అంది విసురుగా. ఆమెం చెప్పలేదు. రోజూ గంటల కొద్దీ ఆమెతో గడిపే నువ్వే ఆమెను తప్పించుకుని తిరుగుతున్నావు. ఆమె మాట్లాడాలని ప్రయత్నిస్తున్నా అవాయిడ్ చేస్తున్నావు. ఏమైంది అనునయంగా అన్నాడు రాఘవ. ఏం కాలేదు, తన ధోరణి నాకు నచ్చలేదంతే.
ఆమె ధోరణి నీకు కొత్తగా తెలుసా? సీత ఇదివరకు సీత కాదు, తను మహారాణి అనుకుంటోంది, సుగుణాల రాశి అనుకుంటోంది, తనంత మంచి వ్యక్తి దేశంలోనే లేదనుకుంటోంది ఆవేశంగా అంది సుందరి. ఆమె ఆవేశానికి తెల్లబోయాడు రాఘవ. సుందీ, సీతని పల్లెత్తు మాటన్నా విరుచుకుపడే నువ్వేనా ఆమె మీదెంత మండిపడేది అన్నాడు ఆశ్చర్యంగా. కారణం నీకు తెలీదా? తెలీదా అంటే కొంతవరకు తెలుసు. ఎంతవరకు తెలుసు? నువ్వు చెప్పినంతవరకు తెలుసు నవ్వాడతను. మావయ్య, నా మాటలు నీకు నవ్వులాటగా ఉన్నాయా? కస్సుమంది సుందరి. కాదు, సరదాగా ఉన్నాయి. అదేలే, అవ్వ పేరే ముసలమ్మ. సరే తల్లి, విషయం చెప్పు స్టడీగా కూర్చుంటూ అన్నాడు రాఘవ. నువ్వు ప్రేమించావా లేదా? ప్రేమించాను. ఎదురుచూసిన సమాధానమైన త్రుళ్ళిపడింది సుందరి. కొన్ని క్షణాల తర్వాత తేరుకొని, అయితే పెళ్లి చేసుకుంటావా? చేసుకోవాలనుంది, కానీ కానీ అమ్మ ఒప్పుకోదని భయమా? అక్కెందుకు ఒప్పుకోదు? ఎదురు ప్రశ్న వేశాడతను. క్షణం తెకమక పడింది సుందరి. అక్కకి నా మనసు తెలుసు మళ్ళీ అతనే అన్నాడు. మరింకేం, వెంటనే లగ్నాలు పెట్టించాయి. నాకు పెట్టించాలనే ఉంది, కానీ. అబ్బబ్బా, ఈ కానీలేంటి మావయ్య, నీకు నచ్చిన అమ్మాయిని చేసుకోవడానికి ఇంత ఆలోచన ఎందుకు? విసుగ్గా అంది సుందరి. ఆ అమ్మాయి ఒప్పుకోవాలిగా ఓరగా ఆమెను చూస్తూ అన్నాడతను. ఎందుకు ఒప్పుకోదు మావయ్య, ఎంత పుణ్యం చేసుకుంటే నీలాంటి భర్త దొరుకుతాడు నవ్వింది సుందరి. అతని మొహంలోకి కొత్త కాంతి వచ్చింది. అయినా ఏదో అనుమానం. మరి ఆ శివ? ఓ, అదా నీ అనుమానం. అతను ఆమెని ప్రేమించాడే గాని ఆమె అతన్ని ప్రేమించలేదు సరికదా, అసహించుకుంటోంది కూడా. అసహించుకుంటోందా? అబ్బా, నేను పల్లికెళ్లే ముందు వాళ్ళ గురించి చెప్పానుగా మావయ్య. శివ అంటే సీతకు అసహ్యం. ఇంకా శివన్ గురించి మర్చిపోయి హాయిగా సీతని పెళ్లి చేసేసుకో, ఓ పనైపోతుంది. ఎంత మామూలుగా అనాలన్నా ఎందుకో ఆమె గొంతు కాస్త వణికింది. ఎందుకో రాఘవ మొహం గంభీరంగా అయిపోయింది. పెళ్లి పెద్దవైనందుకు చాలా thanks, నువ్వెళ్ళరా అన్నాడు క్లుప్తంగా. అతనిలోని మార్పుకి విస్తుపోయింది సుందరి. ప్లీజ్ సుందరి, నువ్వెళ్ళు, నాకు నిద్రొస్తోంది మళ్ళీ అతనే అన్నాడు. హఠాత్తుగా ఏమైంది మావయ్య, నేనేమైనా పొరపాటుగా మాట్లాడానా? కంగారుగా అంది సుందరి. లేదు, పొరపాటంతా నాదే. అది కాదు మావయ్య, అసలు. ప్లీజ్ సుంది, దయచేసి నన్ను కాస్త ఒంటరిగా వదిలే కఠినంగా అన్నాడు రాఘవ. బిత్తరపోయింది సుందరి. కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగాయి. ఊహ తెలిసినప్పటినుంచి అంత కఠినంగా ఎప్పుడూ మాట్లాడలేదతను. పైట చెంగు నోట్లో కుక్కుని బయటకు పరిగెత్తింది. గుమ్మంలో ప్రతిమలా నిల్చుండిపోయిన దేవకి తేరుకుని కూతురు రెక్క పట్టుకుని లాక్కెళ్ళి, ఏంటే నీకేమైనా పిచ్చెక్కిందా అంది కోపంగా. ఏంటమ్మా అయోమయంగా అంది సుందరి. ఏంటా, నువ్వు వాగిన వాగుడంతా విన్నాను. అయినా సీతం చేసుకోమని వాడికి చెప్పడానికి ఎంత ధైర్యమే నీకు? ఇంకా దేవకి గొంతులో ఆవేశం తొంగి చూస్తూనే ఉంది. ఓ అదా, ఓ అదా అని అంత తేలిగ్గానేసావే, ఇదేమైనా పరీక్షలకి ఫీజు కట్టడాలు?
ఉద్యోగాలు ఇవ్వడాలు కాదు. పెళ్ళి నూరేళ్ల పంట. చూడు, నీకు మీ ఫ్రెండ్ మీద ప్రేమాభిమానాలుంటే ఆర్థిక సాయం చెయ్యి. ఇంకా కాదంటే ఆ పిల్లకి తగ్గ సంబంధం చూడు. పెళ్లి ఖర్చు మనం భరిద్దాం. అంతేగాని అల్లుడనుకున్న నా తమ్ముడికి దారినిపోయే ఎవతనో ఒకతిని కట్టబెట్టాలని మాత్రం చూడకు, నేను సహించను అరిచింది దేవకి. మావయ్య సీతని ప్రేమిస్తున్నాడమ్మా. అలానే నీతో చెప్పాడా? చెప్పకపోయినా తన మనసు నాకు తెలుసు. ఏంటే నీకు తెలిసింది? వాడు ప్రేమించింది నిన్ను, పెళ్ళాడాలి అనుకుంది నిన్ను, జీవితాంతం గుండెల్లో దాచుకోవాలి అనుకుంది నిన్ను అంది దేవకి విసురుగా. అది ఒకప్పుడు. అయితే వాడిప్పుడు నిన్ను ప్రేమించలేదంటావు? అవును, మా మాటలు విన్నావుగా, నీకు అర్థం కాలేదా? సూటిగా చూస్తూ అంది సుందరి. క్షణం మాట రాలేదు దేవకి. నిజంగానే సీతని వాడు ప్రేమిస్తున్నాడా అన్న అనుమానం పెరిగినా ఆమె బయటపడలేదు. నాతో వితండవాదం చేయకు. అది సరే, శివ ప్రేమ అన్నావు. ఆ సీతా శివ ప్రేమించుకున్నారా? అసలు శివెవరు అంటూ నిలదీసింది. శివ నీకు తెలీదులే, అతను సీతని ప్రేమించాడు, కానీ సీత అతన్ని ప్రేమించలేదు. ఏం, ఆవిడికి అతను తగినవాడు కాదా? రవంత వ్యంగ్యంగా అంది దేవకి. పరధ్యానంగా అంది సుందరి. మరి తగినవాడు ఎవరట? రాఘవా? అవునా? అమ్మా, తను మావయ్యని ప్రేమించలేదు, మావయ్యే ఆమెను ప్రేమిస్తున్నాడు కాస్త విసుగ్గా అంది సుందరి. దేవకి గుండెల్లో రాయి పడింది. ఆ విషయం నాతో ఎప్పుడు చెప్పలేదే అంది చాలా మెల్లగా. చెప్పకపోతే ఏం, తన ప్రవర్తన బట్టి అర్థం కావడం లేదు. అర్థమైంది, వాడి ప్రవర్తన కాదు, సీత బుద్ధి అర్థమైంది. ఏకులా వచ్చి మేకులా తయారైందని. తన తళుకు బెళుకులతోనూ తీపి మాటలతోనూ వాణ్ణి బొట్లో వేయాలని చూస్తోందని అర్థమైంది ఆవేశంగా అంది దేవకి. చచ్చా, అంత దారుణంగా మాట్లాడకమ్మా, సీత అలాంటిది కాదు చిరాగ్గా అంది సుందరి. అవును, ఏం తెలియని అమాయకురాలు, అందుకే ఎక్కడో రోడ్డు మీద పూలమ్ముకునేది చల్లగా ఇక్కడ చేరింది. కానీ నేను మాత్రం చస్తే ఒప్పుకోను. నువ్వు ఒప్పుకోకపోయినా ఏది ఆగదు. సుందీ! అవునమ్మా, మావయ్య సీతని ఎంతగా ఆరాధిస్తున్నాడో నాకు తెలుసు. అయితే నువ్వు దగ్గరుండి వాళ్ళ పెళ్లి జరిపిస్తావా? విసురుగా అంది దేవకి. మావయ్య తనకి మనసిచ్చాడమ్మా. అలాగా, ఉండు, వాణ్ణి అడుగుతాను ఈ నాటకమంతా ఏమిటో. నిన్నటిదాకా నిన్ను ప్రేమించాని చెప్పి ఈవాళ అదెవరో ఎర్రగా బుర్రగా ఉందని ఇప్పుడు దాని వెంట పడతాడా? అదేంటి ఇప్పుడే తెలుస్తాను అంటూ తమ్ముడి గదిలోకి వెళ్ళబోతున్న తల్లిని ఆపేసింది సుందరి. వద్దమ్మా, మావయ్యని అడగద్దు, మనం కోరుకునేది మావయ్య సుఖమే అంది సుందరి. ఎందుకో ఆమె గొంతులో దుఃఖం గరగరలాడింది. విస్మయంగా చూసింది దేవకి. ఒక్క మాట చెప్పు, మావయ్యని నువ్వు ప్రేమించలేదు అంది గంభీరంగా. ఎందుకు ప్రేమించలేదు? నిన్ను నాన్నని కూడా ప్రేమిస్తున్నాను నవ్వింది సుందరి. సుంది, అర్థం కానట్టు ప్రవర్తించకు. చిన్నతనం నుంచి మావయ్య అంటే నీకిష్టమని సర్వస్వంగా భావిస్తున్నావని, జీవితాంతం వాడి గుండెల్లో తలదాచుకోవాలని ఆరాటపడుతున్నావని నాకే కాదు వాడికి తెలుసు. కానీ ఇప్పుడు వాడు మాట మార్చేసి ఆ సీత వెంట పడుతున్నాడు.
అయినా ఇది నీ తప్పు కాదే. స్నేహితురాలని జాలిపడి నడివీధిలో ఉన్నదాన్ని తీసుకొచ్చి అందలం ఎక్కించావు. అదిప్పుడు తిన్నింటి వాసాల లెక్కబెట్టి నీ జీవితానికే ఎసరు పెడుతోంది. ఇలా జరుగుతుందని ఊహించినా దాన్ని గెంటలేదు చూడు, అది నా తప్పు. నెత్తి బాదుకుంది దేవకి. అమ్మా, ఇప్పటికీ మాట వంద సార్లన్నావు. ఇంక ఈ గొడవ వదిలేసి మావయ్యకి నచ్చిన అమ్మాయితో నీ చేతుల మీదుగా నువ్వే పెళ్లి జరిపించు. కాస్త నవ్వు కాస్త విసుగు కలిగిన గొంతుతో అంది సుందరి. కూతురి మొహంలోకి పరిశీలనగా చూసిన దేవకి ఆమె కళ్లల్లో ఎన్నో అగాధాలు కనిపించాయి. అలాగే చేస్తాను, కానీ నువ్వు నాకు ప్రమాణం చెయ్యాలి అంది గంభీరంగా. ఏమిటి? ఆతృతగా అడిగింది సుందరి. నువ్వు మావయ్యని ప్రేమించలేదని, అతన్ని చేసుకోవడం నీకు ఇష్టం లేదని నా మీద ప్రమాణం చేసి చెప్పు. అప్పుడు ఆనందంగా వాళ్ళిద్దరి పెళ్లి నేను చేయిస్తాను. తల్లి మాటలతో దుఃఖం వచ్చేసింది సుందరికి. ఒక్కసారిగా తల్లిని చుట్టేసి బావురుమంది. నాకు తెలిసే నువ్వు అలా చేయలేవు. ఎందుకంటే రాఘవుని నువ్వు ప్రాణాధికంగా ప్రేమించావు, వాడే నీ భర్తగా భావించావు. ఇప్పుడు వాళ్ళ కోసం నీ మనసుని ప్రేమని చంపుకుంటున్నావు. వద్దమ్మా, మావయ్యకి నేను చెప్తాను. ఏదో మనసు చలించి సీతని చేసుకుందామనుకుంటున్నాడేమో గాని వాడు తీసుకున్న నిర్ణయం తప్పని వాడికి తెలుసు. కూతురు తలని నిమురుతూ అంది దేవకి. సుందరి కాస్త తేరుకుని కళ్ళు తుడుచుకుని దూరంగా జరిగింది. రేపు వాడితో నేను మాట్లాడతానుగా, మళ్ళీ దేవకే అంది. వద్దమ్మా, గబాల్నంది సుందరి. ఏం? మావయ్యకి నేను తగను. ఇదేమిటి కొత్తగా? అవునమ్మా, నువ్వే అంటావుగా నాకు వయసు వచ్చింది గాని మనసు ఎదగలేదని. అందుకే ఇంద్రధనుస్సును చూసి వజ్రాల నక్లెస్ అని భ్రమపడి ఆ నక్లెస్ కోసం పరుగులు తీశాను. తర్వాత తెలిసింది అది కేవలం భ్రమ తప్ప నక్లెస్ కాదని. అంతేకాదు, మావయ్యని నాలుగు రోజులు చూడకుండా ఉన్నప్పుడే తెలిసింది మావయ్య లేందే బతకలేనని. కానీ చంచల మనసత్వం గల నేను నిండుకుండలాంటి మావయ్యకి తగనమ్మా. మరోసారి బావురుమంది సుందరి. ఆ పిల్ల మాటలు అర్థం కాక అలా నిల్చుండిపోయింది దేవకి కొన్ని క్షణాల పాటు. తర్వాత, నాకు కంగారుగా ఉందే, నాకు కాస్త అర్థమయ్యేలా చెప్పు, ఏమైనా పొరపాటు పనిచేశావా అంది తడారిపోతున్న గొంతుతో. అవునమ్మా. అవునా, ఏం చేశావు? కూతుర్ని పట్టి గుంజేస్తూ అంది దేవకి. ప్రేమ గేమ అంటూ ఒక అతనంటే ఇష్టపడ్డాను. అతని సరదా మాటలు నవ్వులు చూసి ఆకర్షితురాలనయ్యాను. అదే ప్రేమ అనుకున్నాను. పేలవంగా నవ్వుతూ అంది సుందరి. దేవకి స్పృహ తప్పుతున్నట్టయింది. ఆ స్థితిలోనూ కంగారుగా తమ్ముడు గదికేసి చూసింది, అతను విన్నాడేమోనన్న భయంతో. అయితే తలుపులు మూసే ఉన్నాయి. ఎవడే ఆ దరిద్రుడు? కోపం దుఃఖం నిండిన గొంతుతో అంది దేవకి మెల్లగానే. శివ. శివ అంటే ఆ సీతను ప్రేమించినవాడా? అవును. కొంప ముంచావు కదే. కుప్పకూలిపోయింది దేవకి. తర్వాత, నీ ప్రేమ ఎంతవరకు వచ్చింది అంది శాంతాన్ని తెచ్చుకుంటూ. నా మనసుకు తప్ప ఇంకెవరికీ తెలియనంతవరకు. అసలు నేనతన్ని ప్రేమించలేదని, కేవలం ఆకర్షణ మాత్రమే అని మావయ్య మూడు రోజులు కనిపించకపోయినప్పుడే తెలిసింది మావయ్యే నా ప్రాణమని. శివ కూడా నన్ను ప్రేమించలేదు. అతన్ని చూసి నేనే ప్రేమిస్తున్నానని భ్రమపడ్డాను.
కూతురి మాటలకి తేరుకున్న దేవకి మరికొన్ని వివరాలు తెలుసుకుని తేలిగ్గా ఊపిరి తీసుకుని కూతుర్ని ఆమె గదిలోకి పంపేసింది. శివ దొంగతనాలు మానేశాడన్న వార్త అక్కడంతా సంచలన వార్తే అయింది. అతని తోటివారంతా ఇంటి మీదకి దాడి చేసినట్టొచ్చి నిలదీశారు, నీకిదేం పోయేకాలం అంటూ. అతన్ని గురించి తెలిసిన వాళ్ళంతా ముక్కును వేలేసుకున్నారు. ఆ నా మొహం, అలవాటు పడిన ప్రాణం, వాడికి కత్తెర బ్లేడ్లే రెండు కళ్ళు, అలాంటిది వాడు దొంగతనాలు మానేడుమా ఒట్టిమాట. లేదు, వాడు దొంగ అయినా మాట తప్పడు, ఏదైనా అన్నాడంటే చేసి తీరతాడు అన్నారు అతన్ని అభిమానించేవాళ్లు. అలా రకరకాలుగా అనుకునే మాటలు సీత చెవిని కూడా పడ్డాయి. ఆమె వ్యంగ్యంగా నవ్వింది. ఇది తన మనసు మార్చడానికాడే నాటకం అనుకుంది. కానీ అతని నోట్నుంచి ఆమె విన్న కొన్ని మాటలు ఆమెని ఆలోచనలో పడేయకపోలేదు. నిజానికి తనను కాదన్నాక, ముఖ్యంగా తన జీవన సరళిలో మార్పొచ్చాక తనను ఏ రకంగానూ నొప్పించలేదతను. తరచూ స్కూల్ పరిసరాల దగ్గరున్న టీ స్టాల్ దగ్గరకు వచ్చి ఓ టీ తాగి వెళ్ళిపోయేవాడు. ఏంటి ఈ శివ టీకెంతదాకా వస్తాడు? అతన్ని చూసిన సుందర అనేది. ఏముంది, నువ్వొచ్చినట్టే అతను వస్తుంటాడు. నువ్వు నా కోసం వస్తే అతను టీ స్టాల్ కిట్టు కోసం వస్తాడు. వాళ్ళు ఫ్రెండ్స్ అని విన్నాను అనేది సీత. మనసులో మాత్రం ఇతను నన్ను చూడాలని వస్తున్నాడని చిరాకు పడేది. క్రమేపీ అతన్ని పట్టించుకోవడం మానేసింది. ఇప్పుడు శివని గురించి వచ్చిన వార్త ఆమెకు విస్మయాన్ని కలిగించింది. పోన్లే, సుందర అతన్ని గురించి తెగ బాధపడింది. ఇప్పుడు అతను మారాడన్న వార్త వింటే పొంగిపోతుంది అనుకుంది. సుందరి గుర్తురాగానే మనసంతా అదోలా అయిపోయింది. సుందరి మునుపట్ల తన దగ్గరికి రావడం లేదన్న సంగతి, వచ్చినా ఆప్యాయంగా మాట్లాడడం లేదన్న సంగతి గుర్తొచ్చి విలవిలాడిపోయింది. ఓ రోజు సుందరిని కలిసి, నీవన్నీ అనుమానాలే, రాఘవ మావయ్య నీవాడే అంటూ ప్రామిస్ చేసి మరీ చెప్పాలి. అంతేకాదు, రాఘవ్ గారి కూడా తను వేరే అతన్ని పెళ్లి చేసుకోబోతుందని చెప్పి వాళ్ళిద్దరి పెళ్లి జరిగేలా చూడాలి అని గట్టిగా నిర్ణయించుకుంది. హఠాత్తుగా భారతి చూస్తానన్న సంబంధం విషయం గుర్తొచ్చింది సీతకి. ఓ లిప్తకాలం ఆమె కళ్లల్లో ఆశలాంటిది చోటు చేసుకుంది. మళ్ళీ ఏదో నిరాశ. ఆ సంబంధం గురించి మాస్టారు మళ్ళీ చెప్పలేదేం? అతను తన గతాన్ని తెలుసుకుని వద్దనుకున్నాడా? ఆ మాటైనా భారతమ్మగారు నన్ను పిలిచి చెప్పొచ్చుగా. ఒకవేళ నేను బాధపడతానని ఊరుకున్నారా? లేకపోతే తను కనిపించక చెప్పలేదా? ప్రశ్న జవాబు కూడా తనే ఊహించుకుంటూ భారంగా నిట్టూర్చింది సీత. పోనీ ఓసారి నువ్వే వెళ్ళొచ్చుగా, విషయం తెలుస్తుంది అంది మనసు. నిజమే, అవసరం తంది. తనని చూస్తే ఒకవేళ సంబంధం విషయం వాళ్ళు మరిచిపోయినా గుర్తుకొస్తుంది అనుకుని స్కూల్ నుంచి వెళ్ళేటప్పుడు మాస్టారింటికి వెళ్లాలని నిర్ణయించుకుంది. అలా నిర్ణయించుకున్న తర్వాత సాయంత్రం ఎప్పుడవుతుందా, ఎప్పుడు వాళ్ళింటికి వెళదామా అన్న ఆరాటం పెరిగిపోయింది ఆమెలో.
ఇప్పుడు కూడా ఆమెకి పెళ్లి మీద మోజంతగా లేదు. నలుగురినోళ్లు ముయ్యాలని, రాఘవ మనసు సుందర మీదకి మళ్లించాలన్నదే ఆమె ఆశయం. అందుకే వరుడు ఎలా ఉన్నా చేసుకోవాలనుకుంది. అతి భారంగా సాయంత్రం అయింది. స్కూల్ నుంచి మాస్టారి ఇంటికేసి నడిచాయి ఆమె కాళ్ళు. దారిలో ఎన్నో అనుమానాలు. తన రాక చూసి పెళ్లి కోసం ఇంత తహతలాడిపోతుందేమిటి అనుకుంటారేమో అని సిగ్గు. అయినా ఆమె కాళ్ళు వెనక్కి మళ్ళలేదు. మాస్టారిల్లు దగ్గర పడుతున్న కొద్దీ ఎందుకో ఆమె కాళ్ళు తడబడుతున్నాయి, చిరుచెమటలు పడుతున్నాయి. ఎలాగో ఇంటి దగ్గరకు వచ్చేసింది. గుమ్మం దగ్గరకు వచ్చేసరికి లోపల నుంచి ఏవో బిగ్గరగా మాటలు వినిపించి తలుపు తట్టడం ఆపేసింది. రామ్మూర్తి గొంతు కఠినంగానూ భారతి గొంతు గద్గదికంగానూ వినిపిస్తోంది. వాళ్ళిద్దరూ ఏదో ఘర్షణ పడుతున్నారని గ్రహించిన సీత తెల్లబోయింది. అసలు మాస్టారు అంత కఠినంగా, అందులోనూ భార్యతో అలా మాట్లాడడం వింతగా అనిపించింది ఆమెకి. వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలని కూడా అనిపించింది. అయితే వారి మాటల్లో తన పేరు వినిపించడంతో వెళ్ళబోయిందల్లా టక్కున ఆగిపోయింది. గుండె దడదళ్లాడింది. తనకి సంబంధం చూడ్డం మాస్టారికి ఇష్టం లేదా? తన గురించే వాళ్ళు ఘర్షణ పడుతున్నారా? తన మూలంగానే భార్యని అపురూపంగా చూసుకునే మాస్టారు అంత కఠినంగా మాట్లాడుతున్నారా అనుకుంటే ఆమెకు దుఃఖం కూడా వచ్చేసింది. కాళ్ళు కదలనని మొరాయించాయి. చెవులు లోపలి మాటలు వినడానికి సిద్ధపడ్డాయి. వాళ్లేం మెల్లగా మాట్లాడుకోవడం లేదు. ఆ ఇల్లు ఓ పెడగా ఒంటిస్తంభం మేడలా ఉండడం మూలంగా వాళ్ల మాటలు ఎవరూ వినరని వాళ్ళకి తెలుసు. అందుకే నిస్సంకోచంగా వాదించుకుంటున్నారు. ఎప్పుడూ నోట్లో నాలుక లేనట్టుండే భారతి కూడా ఏడుస్తూనే వాదిస్తోంది. నువ్వు ఏమైనా చెప్పు, నా నిర్ణయంలో మార్పుండదు. నువ్వే కాదు, ఆ దేవుడే దిగొచ్చినా ఇంత మంచి అవకాశాన్ని వదులుకోను అరిచాడు రామ్మూర్తి. నేను సంతకం పెట్టినా దీనికి ఆ పిల్ల ఒప్పుకోవద్దు కళ్ళు తుడుచుకుంటూ అంది భారతి. ఎందుకు ఒప్పుకోదు? సీతిప్పుడు నడి సముద్రంలో కొట్టుకుపోతోంది. ఏ ఆధారం దొరికినా పట్టుకుంటుంది వికటంగా నవ్వాడు రామ్మూర్తి. అన్యాయం. ఏంటా అన్యాయం? నాకు తోచింది చేస్తాను. ఈ పేపర్ల మీద సంతకం పెట్టు. నేను పెట్టను మొండిగా అందామె. నువ్వేమిటే, నీ తల్లో జేజం పెడుతుంది. నా సంగతి తెలుసుగా. ఇంక నోరెత్తావంటే పాతేస్తాను. ఇష్టమైతే పెట్టింది తిని పడుండు, కాదంటే నీ తమ్ముడి దగ్గరకు పో. ఏమిటి, నేను పోవాలా? భారతి గొంతు దుఃఖంతో పెగళ్డం లేదు. అవును, నీ వల్ల నాకేనాడు సుఖం లేదు. ఈ రోగం వచ్చి ఆపరేషన్ జరిగాక ఛ, నిన్ను మంచివాణ్ణి కాబట్టి పుట్టెడు రోగాలున్నా నిన్నింకా ఉండనిచ్చాను ఆవేశంగా అన్నాడు రామ్మూర్తి. నాకు రోగాలా? అయినా భార్యకి జబ్బు చేసిన వాళ్ళంతా ఆమెని కొంపలోంచి తరిమేస్తున్నారా? మీరే నా స్థితిలో ఉంటే మిమ్మల్ని వదిలి నేను పోతానా? దుఃఖం మాట మరిచిపోయి విస్మయంగా అంది భారతి. ఏమో, ఎవరు చెప్పగలరు? ఈ రోజుల్లో ఆడది ఎంతకైనా తెగిస్తుంది. అంతెందుకు, మొన్నటిదాకా నడిబజార్లో పూలమ్ముకుని బతికే సీత బంతి కొమ్మని పట్టుకున్నట్టు ఆ రాఘవనే వల్ల వేసుకోలేదు.
ఆ సుందరి చంపేస్తుందని ఇంకో పెళ్లి సంబంధం చూడమందేగాని వాడంటే మోజు లేకా కాదు. ఎలాగూ ఊళ్ళోనే ఉంటాం కదా, చాటుమాటును ఎప్పుడైనా కలుసుకోవచ్చని దాని ఆలోచన. ఇంత తెలివి తెగింపు మగాళ్ళకుంటాయా? వ్యంగ్యంగా అన్నాడు రామ్మూర్తి. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారండి. కూతుర్లాంటి సీత గురించి ఆ పిల్లని పెళ్లి చేసుకుంటాను అనడం చాలా తప్పండి అంది భారతి. అయినా సరే ఆ పిల్లంటే నాకు మోజు. అది ఈవాళొచ్చింది కాదు, కొన్ని ఏళ్ల నుంచి ఉంది. కాకపోతే సమయం సందర్భం కలిసిరాక ఈ ప్రస్తావన రాలేదంతే. నోరెత్తావా నీ రెండు కాళ్ళు విరగ్గొట్టి మూల కూర్చోబెడతాను. ముందు దీనిమీద సంతకం పెట్టు ఆమె జబ్బపట్టి గుంజుతూ అన్నాడు రామ్మూర్తి. పెట్టను, అంతేకాదు నా కంఠంలో ఊపిరుండగా మీరు సీతని పెళ్లి చేసుకోలేరు చేతిని విదిలించుకుంటూ అంది భారతి. అంతే, రామ్మూర్తి కళ్ళు నిప్పులు కురిశాయి. అలాగా, అయితే నిన్ను చంపి మరీ చేసుకుంటాను అంటూ ఆమె వీపు మీద నాలుగు గుద్దులు గుద్దాడు బలంగా. ఆమె కుప్పకూలిపోయింది.